హాయ్ అండి అందరికీ. ఈరోజు ఓటర్స్ డే దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. ఇవాళ అందరికీ మా పిఎస్లలో మేము ఓటర్ ప్రదీక్ష చేయడం జరిగింది. ఓటర్లు మనము ఏ విధంగా చేసామో చూద్దాము. ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఐదో తారీఖు నేషనల్ ఓటర్స్ డే దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. మేము మా పిఎస్లకి వెళ్ళి ఓటర్స్ దినోత్సవం సందర్భంగా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. మనము ఎవరికి ప్రలోభ పడకుండా, డబ్బులు తీసుకోకుండా మనం ఓట్లు వేయాలన్న ఉద్దేశంతో ప్రతిజ్ఞ చేయడం జరుగుతుంది. మీరు కూడా ఓట్లు జరిగినప్పుడు డబ్బులు తీసుకోకండి. మీ ఏరియాకి సంబంధించిన పనులు చేసుకో పనులు చేయించుకోండి తప్ప డబ్బులు తీసుకోకండి. మనం ఎందుకంటే డబ్బులు తీసుకుని మనం ఓటు అమ్ముకోవడం చాలా పెద్ద తప్పది. మనం పను డబ్బులు తీసుకోకుండా మంచిగా మనకు వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, నీటి పంపులు కానీ ఏదైనా పని చేయించుకోండి కానీ డబ్బులు అయితే తీసుకోకండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.